గ్రామీణ ప్రాంతాల స్వయం సహాయక బృందాల మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలనే సదుద్దేశంతో ఆలివ్ సంస్థ అధ్యక్షులు రమాదేవి ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వ పరిశ్రమల శాఖ మరియు గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సంయుక్తంగా గ్రామీణ ప్రాంతాల్లో ఒకరోజు అవగాహన సదస్సు నిర్వహించారు. ఔత్సాహిక మహిళలకు అవగాహన సదస్సు తదనంతరం 15 రోజుల పరిశ్రమ నిర్వహణ, ఉత్పత్తుల మార్కెటింగ్ మెలకువలు మరియు నైపుణ్యాభివృద్ధి శిక్షణ నిర్వహించడం జరుగుతుందన్నారు. ఆచరణీయ పరిశ్రమలకు ఉద్యమ రిజిస్ట్రేషన్ మరియు బ్యాంకుల ద్వారా రుణ సహాయం కూడా ఇప్పించడం జరుగుతుందని ఈ క్యాంపు అవగాహన సదస్సు కార్యక్రమంలో అదనపు జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి సరస్వతి, జిల్లా ప్రాజెక్టు మేనేజర్ మోహన్, జిల్లా వయోజన విద్యా అధికారి మురళి, Olive project officer Kasim Mohammed, project coordinator Kiran, Narsapur మరియు శివంపేట మండలాల ఏఎంపీలు మార్గం గౌరీ, శంకర్, వెంకటేశ్వర్లు, దత్తాత్రి, భాగ్య, వీరేందర్, ఆంజనేయులు, పోచయ్య, భాగ్య, స్వప్న, మమత, కల్పన, బాలేష్, శివలక్ష్మి, నరేష్, శ్రీనివాస్, రజని, పాండు, పర్వతాలు, స్వప్న పాల్గొన్నారు.
అధ్యక్షురాలైనటువంటి రమాదేవి గారి సారథ్యం లోపల ఎంఎస్ఎంఈ ద్వారా, కేంద్ర ప్రభుత్వ ఎంఎస్ఎంఈ ద్వారా, సెర్ప్ ద్వారా అందించబడినటువంటి ర్యాంప్ ప్రోగ్రాం లోపల భాగంగా ఒక్కరోజు కోసం మరి వీళ్ళకు అవగాహన కార్యక్రమాన్ని, పారిశ్రామిక అవగాహన కార్యక్రమాన్ని నర్సాపూర్ డివిజన్లో డిపిఎం గారి, ఏపీఎం గారి ఆధ్వర్యం లోపల ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ అవగాహన కార్యక్రమం లోపల మరి దాదాపుగా 150 మంది స్వయం సహాయక బృందాల సభ్యులు పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు, ఇప్పటికే పరిశ్రమలు నడుపుతున్నటువంటి చిన్న కుటీర పరిశ్రమలు నడుపుతున్నటువంటి వాళ్ళను ఒక పారిశ్రామికవేత్తలుగా కన్వర్ట్ చేయడానికి, మార్చడానికి ప్రభుత్వం ఇవ్వబడినటువంటి టార్గెట్లో భాగంగా మేము నర్సాపూర్ ప్రాంతం లోపల ఈరోజు శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులోపల వాళ్ళు ఎంపికైన వాళ్ళను తిరిగి 15 రోజుల పాటు మరి పారిశ్రామిక నిర్వహణ, పారిశ్రామిక రిజిస్ట్రేషను వంటి విధానాల లోపల ప్రత్యేకంగా ఏ ఏ రంగాల లోపల వాళ్ళు నిష్ణాతులై ఉన్నారో, పరిశ్రమలు నిర్వహిస్తున్నారో వాటి లోపల మెలకువలు నేర్పటానికి 15 రోజుల మరి ఆన్ టైం ప్రోగ్రాం లోపల ఇక్కడే అంటే మా మండలాల్లో ఎవరెవరైతే నివసిస్తున్నారో ఆ మండలాలకి దగ్గర లోపల 30-30 మందిని గ్రూపులుగా ఏర్పాటు చేసి మరి శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది అలీప్ నిర్వహిస్తుంది. దానికి ఇప్పటికే మరి 100 మందిని మనము కౌన్సిలర్లుగా ఎన్నిక చేయడం జరిగింది. మరి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాము. ఈ ప్రోగ్రాం లోపల మరి సహకరించినటువంటి డిపిఎం మోహన్ గారికి, మరి అదేవిధంగా ఏపీఎం గౌరీశంకర్ గారికి, ఇతరులు ఏపీడీఓ గారు కూడా వచ్చారు, ఏపీడీ గారు కూడా, వీళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. ఇది చాలా గొప్ప అవకాశము మహిళలకు. ఈ ప్రభుత్వము మహిళలకు చాలా చేయూతనిస్తూ అనేక రకాల కార్యక్రమాలు చేపడుతున్నది. ప్రతి చోట కూడా మహిళలకు ముందుగా మరి లోన్లు ఇవ్వటం కానీ, అనేక ప్రత్యేక సదుపాయాలు కల్పించడం కానీ చేస్తున్నది. ఉదాహరణకి మరి మహిళలకి ఇంటర్నెట్ కనెక్షన్లలో, లేకపోతే బస్సులలో, లేకపోతే ఇతర పెట్రోల్ బంకులలో కూడా ప్రత్యేక సదుపాయాలు ఇస్తున్నది. వాటిని ఏ విధంగా పొందాలి అనే శిక్షణ మరి ఈ అలీప్ ద్వారా మేము ఇవ్వటం జరుగుతున్నది. మరి అలీప్ అనేటువంటిది లాభాపేక్ష లేని సంస్థ. ఎలాంటి ఫీజులు లేకుండా మీకు శిక్షణ చేయటం జరుగుతుంది. ఏ టైంలోనైనా అలీప్ నెంబర్లకు కాల్ చేయొచ్చు, మా కౌన్సిలర్లను కలవచ్చు, ఏపీఎం ద్వారా మమ్మల్ని చేరుకోవచ్చు. మహిళలందరూ ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇదే మా ఆహ్వానం. మరి ఈ అవకాశాన్ని మాకు ఇక్కడ నర్సాపూర్లో కల్పించిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు. Thank.